మనిషి జీవితంలో ప్రతి ఎదుగుదల, ప్రతి విజయం, ప్రతి మార్పు ఒక చిన్న నిర్ణయం, ఒక చిన్న అడుగుతోనే ప్రారంభమవుతుంది. కానీ ఆ మొదటి అడుగు వేయడానికి కావాల్సిన ధైర్యం లేకపోతే లక్ష్యం దూరంగా ఉన్న నీడలా మాత్రమే కనిపిస్తుంది. దూరంలో పరుగును తీస్తున్న వాళ్ళను చూస్తే మనలో ఒక ప్రశ్న మొదలవుతుంది. ఎలా అంత ముందుకు వెళ్ళారు? కానీ మనం గమనించేది మాత్రం వారి వేగం. మనం మర్చిపోయేది మాత్రం వారి ప్రారంభం. ప్రారంభం చిన్నదైనా దాని ప్రభావం మాత్రం మహత్తరమైనది. పరుగులు తీసేవాళ్ళు ఒక్క రోజులో అలా కాలేదు. వారు ఒక చిన్న అడుగు వేసినప్పుడు ఎవరూ గమనించలేదు. వారు పడిపోయినప్పుడు వారిని ఎవరూ అర్థం చేసుకోలేదు. కానీ వారు లేచినప్పుడు, వారు ముందుకు నడిచినప్పుడు అదే వారి విజయానికి బాటగా మారింది. విఫలం కావచ్చు, ఇతరుల విమర్శలు కావచ్చు, మనలో అనుమానం కావచ్చు. అడుగు వేయడానికి అడ్డుకునే అడ్డంకులు ఎప్పుడూ ఉంటాయి. కానీ విజయం సాధించేవారు భయం లేకుండా కాదు, భయంతోనే ముందుకు నడిచేవారే. అసలు ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయంతో ఉన్నప్పటికీ ఆ అడుగు వేయగలగడమే. పరుగులు తీసేవాళ్ళని చేరుకోవాలంటే ముందుగా నిన్ను నువ్వు నమ్ముకోవాలి. ఇతరులను చేరుకోవడం కోసం తొందరపడాల్సిన అవసరం ఏమీ లేదు. నీ ప్రయాణం నువ్వు ప్రారంభించాలి. ఈ రోజు వేసిన చిన్న అడుగు రేపు పెద్ద మార్పుకు దారితీస్తుంది. అడుగు వేసిన ప్రతిసారి నీ దారి కొంచెం ముందుకు సాగుతుంది. అడుగు వేసిన ప్రతిసారి నీ గమ్యం కొంచెం దూరం అవుతుంది. ఎవరిని చేరుకోవాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఒక అడుగు వెయ్యాలి. భయం ఉన్నా వెయ్యాలి. అదే నీ విజయానికి మొదటి అక్షరం. అడుగు వెయ్యి, కాలమే నీ గమ్యాన్ని చేరుస్తుంది.